ముందుగా బీటీ న్యూస్కి స్వాగతం. ఇక్కడ మహబూబ్నగర్ డిస్టిక్లో ఇక్కడ లాస్ట్ బార్డర్ చివరిలో మోతినగర్ మో
వానగుట్ట
నోముతినగర్
మోతినగర్ అయినా new
New Moti new Moti
నోముతినగర్
మోతినగర్లో అంట.
thirty five ward
వా వాళ్ళ దగ్గర సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఏందో మనం వివరిద్దాము. ఇక్కడ పెద్ద మనిషిని అడిగి తెలుసుకుందాం. చెప్పు పెద్ద మనిషి, ఏం సమస్య ఉంది?
వచ్చి ఏడు సంవత్సరాలు అయిందండి. మేము ఏడు సంవత్సరాల నుంచి
ఆ.
ఏడాళ్ళ ముప్పై సంవత్సరాలు
పాములలో తేళ్ళల్లో పడి చస్తున్నాము.
ఉమ్.
కింద గడ్డ ఇరవై సంవత్సరాలు ఉన్నాం కింద.
ఉమ్. ఉమ్.
ఇక్కడికి వచ్చి ఏడు సంవత్సరాలు అయింది. శ్రీనివాస్ గౌడ్ చూపించిండు మాకు వేసుకోమని, వేసుకోమని చూపించిండు, పాపారాయుడు చూపించిండు.
ఉమ్.
ఇంతవరకు మాకు ఏం జరగాలి, రోడ్లు లేవు. ఆ తేళ్ళల్లో పాములలో పడి చావటం కానీ ఇంతవరకు మాకు ఏం మేలు చేయాలి.
ఉమ్.
మాకు ఓట్లు వేసినాం కానీ అందరూ ఓట్లు వేసినాం, ఎనభై ఓట్లు వేసినాం, ఇంతవరకు ఏం మేలు జరగాలి మాకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏమల్లా అధికారులు మాకు మేలు చేస్తే మంచిది కదా. మరి రోడ్లు లేవు, ఆ స్వచ్ఛాలయం రోడ్డు వేస్తానని ఇంతవరకు వేయాలా చేయలే.
ఉమ్. మీరు ఇగో ఇక్కడ వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ వచ్చి మీరు?
మేము వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది.
ఓకే, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇదే ప్లేస్లో ఉన్నారా మీరు?
ఇదే ప్లేస్లో ఏడు సంవత్సరాలు అయింది వచ్చి.
ఏడు సంవత్సరాలు అయిందా?
ఏడేళ్ళు అక్కడ ఉన్నాం సార్.
ఈ ఇరవై సంవత్సరాలు ఉన్నాం కింద.
ఆ.
పల్లెలో
పల్లెలో
ఏడుకు వచ్చి ఏడు సంవత్సరాలు అయింది.
ఆ.
ఇంతవరకు ఏ మేలు జరగాలి మాకు.
ఉమ్. ఇప్పుడు ఎట్లా మీకు ఇంకేమైనా సమస్య ఉందా రోడ్డు పైన ఈడ ఏమైనా మీరు వచ్చి రానికే మా రానికే
ఏమన్నా మాకు వాళ్ళు రాజకీయ నాయకులు వచ్చి పట్టాలు ఇప్పిస్తా, జాగలు కొలిసిస్తా, అది ఇస్తా ఇది ఇస్తానంటాం కానీ ఇంతవరకు మాకు ఏం మేలు చేయలే.
గుంట కూడా ఇప్పుడు గుంట ఇప్పుడు గుంట ఆడదల
ఉమ్. ఎవరైనా ఎమ్మెల్యే గిడ వచ్చే ప్రయత్నం చేసిరా ఇక్కడ?
ఎమ్మెల్యే ఇంతవరకు కాలు కూడా పెట్టలే, కాలు కూడా పెట్టలే.
కాలు కూడా పెట్టలేరా? ఎక్కడ వరకు అక్కడ చివరి వరకు వస్తు- వచ్చినట్టని మాకు తెలిసింది. ఇక్కడ స్కూల్ స్కూల్ ఉంది కదా?
ఆడ బడికాడికి వచ్చి వెళ్ళిపోయిండు.
ఆ.
రామని చెప్పినాము రాలే వాళ్ళు.
డాక్య భవన్ డాక్య భవన్ దగ్గరకు
ఓకే ఓకే.
ఆడికి వచ్చి ఇంక వెళ్ళిపోయిండు.
ఉమ్.
ఈ సిదుగు పురుగు బుట్ర ఫేస్లోకి రాము సిదుగు అని రాలే వాళ్ళు. చెట్లు ఈ కొండలలో మేము రామని వెనక్కి వెళ్ళిపోయిండ్రు.
వినపాడబ్బా.
ఆ, అంటే వాళ్ళే భయపడుతున్నారు.
వాళ్ళే భయపడతాడు. ఇంకా భయమో భయమో స్వచ్ఛంలో చేస్తాం, బతికితే బతుకుతామని ఎన్ని చేస్తున్నాం మేము.
అవునా? ఇక్కడ వచ్చే పాములు వచ్చే ఏమైనా ప్రయత్నం చేస్తారా? పాములు పాములు
పాములు ఒకటి రెండు కాదు స్వామి, ఇంట్లో ఉండవు, దీంట్లో ఉండయి రెండు మూడు ఉండయి దీంట్లో.
పెద్ద పెద్ద పాములు ఉన్నాయి సార్,
ఈ ఏరియా ఈ ఏరియా కవర్ చేయండి.
ఓ పది కుక్కలు చచ్చిపోయినాయి దాంట్లో.
నాగు పాములు, తాసు పాములు.
ఇక్కడ ఏరియాలోనా?
దీంట్లోనే,
దీంట్లో దీంట్లోనే
కొండ శిలువలు
ఏడలో కాదు.
ఒక్కొక్క పాము ఇంత పొడుగుంది తాసు.
కొండ సిల్వాలా?
నాగు పాములు ఉన్నాయి, తాసు పాములు ఇంత పొడుగు ఉన్నాయి, ఇంత సైజు ఉన్నాయి.
పాములు దీంట్లోనే ఉన్నాయి.
ఓకే.
ఆ పాములు దెబ్బ తట్టుకోలేకనే వాళ్ళు రాలే.
ఇ- ఇంకేమైనా ఇంకేమైనా సమస్య ఉందా? ఇంకేమన్నా
మాకు పట్టాలు ఇస్తే చాలు, రోడ్లు వేసి పట్టాలు ఇప్పిస్తే చాలు.
ఏం సమస్య అంటే మాకు స్థలాలు స్థలాలు ఇచ్చి పట్టాలు ఇస్తే రోడ్డు ఒకటి చేస్తే బాగుంటుందండి.
వాళ్ళు ఏమైనా గవర్నమెంట్ ఏమి చేస్తే
ఈ రోడ్లా?
ఈ రోడ్డు రోడ్డు అసలు లేదు.
ఆ రోడ్లు చేసి
అసలు ప్రభుత్వం ఏ ప్రభుత్వం
ఊళ్ళు కట్టించారు,
ఏం పట్టించుకోవట్లే.
అయినా కూడా మీకు ఖచ్చితంగా ఇప్పిస్తాం పట్టాలు, మీకు ఖచ్చితంగా వచ్చిన ఇల్లులు కట్టిస్తాం అని చెప్తుండ్రు.
ఇల్లులు కట్టిస్తున్నారు.
కానీ ఒకరు
ఐదు లక్షలు లోన్ ఇప్పిస్తాం,
అదే ఎలక్షన్స్ అప్పుడు ఓట్ల అప్పుడు వచ్చి ఓట్లు
చేసేది లేదు.
ఓ ఓట్లు
ఓట్లు అప్పుడు వచ్చి
ఓట్లు వస్తే
వచ్చి
చెప్తుండ్రు,
అడుగుతున్నారు.
అడగటం, ఐదు లక్షలు ఇప్పిస్తా, మీకు ఇల్లు కట్టిస్తా, రోడ్లు చేపిస్తానని చేసేది లేదు, పెట్టేది లేదు,
ఆ ఓట్లు ఓట్లు వచ్చినప్పుడు చెప్తుర్రు, కానీ మాకు చేసేది లేదు, పెట్టేది లేదు. ఒక మాటలే చెప్పి పోతుర్రు.
ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే
మాటలే.
ఉమ్.
మీ డి టూ న్యూస్కి తెలియజేయడం ఏమనంటే, నా పేరు కిషన్ నాయకు.
ఓకే.
నేను ఇట్లా న్యూ మోతీ నగర్లోనే ఇక్కడనే గత ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్కి వెళ్ళి ఇక్కడనే నివాసం ఉంటున్నాము.
ఉమ్.
మాకు ఓన్ ప్రాపర్ ఇక్కడనే, పక్కనే ఇల్లు, ఇక్కడ కాదు పక్కనే ఇల్లు.
అంటే మీది ఓన్ ప్రాపర్ ఇక్కడనేనా? ఉమ్. ఓకే. మరా
ఇంతకు ముందు గతంలో పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలించింది.
అవునవును.
ఐదు గుంటలకు నాలుగు తోలుతున్నారు.
అప్పుడు శ్రీనివాస్ గారు గిట్లా వారు ఎన్నోసార్లు పర్యటించింది ఇక్కడ.
ఉమ్.
ఇక్కడనే డాక్ డాక్యా భవన్ డాక్యా భవన్కు శాంక్షన్ చేసిండు,
వచ్చిండు మా ఇళ్ళగాడికి కూడా శ్రీనివాస్ గౌడ్ వచ్చిండు, చూసిండు.
ఉమ్.
ఆయన వచ్చినట్టు వీళ్ళు రావట్లే.
అక్కడనే ఆగిపోయింది వర్కు.
ఉమ్.
ఇక్కడ గుడికి అమౌంట్ ఇచ్చిండు, అవి అక్కడనే ఎక్కడ వెళ్ళిపోయినా తెలియదు.
ఆ. ఆ.
మోరీలు లేవు, రోడ్లు లేవు. గత పది పదిహేను ఏళ్ళకెళ్ళి కానీ, ఇంతకుముందు నలభై ఏళ్ళకెళ్ళి కానీ ఇంతవరకు ఎటువంటి రోడ్ సౌకర్యం లేదు.
ఉమ్.
అవా నిమిషం నిమిషం
ఓకే.
అదే ట్రాక్ అవతలకి ఇవతలకి పిల్లలు, మా పిల్లలు స్కూల్కి
ఓ అగ్గి అగ్గి
ఆ.
దాటుతుండగా రావడం పోవడము, అదేవిధంగా ట్రైన్లు అన్నీ పైకి వెళ్ళిపోతున్నాయి.
వాసన పది కోట్ల వాసన
ఉమ్.
ఇంతవరకు ఎటువంటి రోడ్ సౌకర్యం లేదు.
ఉమ్.
గత సంవత్సరం కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇట్లా ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఎవరు కూడా వచ్చి వాళ్ళు ఓట్ల గురించి ఇప్పుడు సర్పంచ్ ఉప సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఇప్పుడు తిరుగుతారు వాళ్ళు.
అవును. ఇంకోటన్నా మీరు గత గత యాభై అరవై ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉంటా అంట అంటున్నారు కదా మీరు, అంటే మీ ఓన్ ప్రాపర్ కూడా ఇక్కడనే అంటున్నారు కదా.
ఇంకో నెలకు వస్తాం.
ఇక్కడనే మాది.
వీళ్ళ ఏదైతే సమస్యలు ఉన్నాయో వీళ్ళ సమస్యలు ఎమ్మెల్యే దగ్గరకైనా సరే ఎంపీ దగ్గరకైనా సరే ఎవరి దగ్గర తీసుకెళ్ళిరా మీరు?
చాలాసార్లు వెళ్ళినాం, చాలాసార్లు పేపర్ రాసుకొని ఒక వందల సంఖ్యలో వెళ్ళినాం.
చాలా సార్లు పోయిన పేపర్లో పోయిన
అంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళలేదు, శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళలేదు.
ఓకే ఓకే
ఇంతకు ముందున్న శ్రీనివాస్ గౌడ్ దగ్గరికి వెళ్ళినాం వెళ్ళినాము పేపర్లు బుక్లెట్ తయారు చేసుకొని మరీ వెళ్ళినాం.
శ్రీనివాస్ గౌడ్ గాడికి పోయినాం.
కాకపోతే వచ్చిండ్రు, చూసిర్రు, వెళ్ళిపోయారు, చేస్తామన్నారు. వాళ్ళు ఓడిపోయారు, ఆ గవర్నమెంట్ వెళ్ళిపోయింది.
ఓకే ఓకే
నేను గిట్లా టీఆర్ఎస్ కార్యకర్తనే, నేను గిట్లా ఆయన వెనక తిరిగిన వాడినే.
అగిరిగా
ఆయన గెలిస్తే శ్రీనివాస్ గౌడ్ చేసి ఇల్లు కట్టిస్తా, పట్టాలు ఇప్పిస్తానని చెప్పిండు.
ఎన్నోసార్లు గెలిస్తే చేస్తా అని వెళ్ళిపోయిండు. ఇప్పుడు ఎవరు కూడా ఏం చేస్తారు, అవసరానికి ఒక్కటి వస్తారు, అవసరం
జాతర గిరిగా
ఇంతవరకు కాంగ్రెస్ హయాంలో ఎవరు చేయాల.
తీరిపోయినాక ఎవరు వస్తారు? ఎవరు రావట్లేదు. ఇప్పుడు మా థర్టీ ఫైవ్ వార్డుకు జాజిమొగ్గ నరసింహులు కౌన్సిలర్ ఉన్నాడు. అతనికి కూడా ఎన్నోసార్లు వివరించినాం. అంటే అక్కడక్కడ కాస్త అండర్ డ్రైనేజ్ ఒకటి చేయించాడు.
ఓకే.
ఇంకా రోడ్ ఎక్కడ ఉన్నదో అక్కడనే ఉంది, ఇక్కడ అట్లే ఉంది.
ఎక్కడిది అక్కడనే
వీళ్ళకి పట్టాలు ఇస్తామన్నారు, పట్టాలు ఇవ్వలేదు,
మాకు పట్టాలు ఇప్పియండి
ఇల్లు కట్టిస్తానని
ఇంకో ఇంకోటి
ఫస్ట్.
పట్టాలు ఇప్పిస్తానని చెప్పిండ్రు.
అన్న, మన డబల్ బెడ్రూమ్లు ఉన్నాయి కదా, డబల్ బెడ్రూమ్ చాలా ఉండి కట్టి వేస్ట్ అవుతున్నాయి అవి. ఆ డబల్ బెడ్రూమ్ల గురించి ఏమన్నా వివరించారా మీరు వాళ్ళ దగ్గర?
ఇవ్వలేదు.
ఏం మాట్లాడలే ఇంతవరకు, ఏం మాట్లాడి ఎవడు ఇలా
డబల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పారు, ఎవ్వరు ఇయ్యరు. ఉన్నోనికే, డబ్బు ఉన్నోనికి, బిల్డింగ్ ఉన్నోనికే డబుల్ బెడ్రూమ్ వెళ్ళినాయి.
లక్ష్మ మా రెండు సార్లు சொல்லிட்டு వచ్చా ఐదు గుండాలు కేకదా.
ఇది మీరు బీ టూ న్యూస్కి వెళ్ళి మేము బీ బీ టూ న్యూస్కి వెళ్ళి మేము కోరుకునేది ఒకటే, మీ నుండి ఏమైనా సహకరించేస్తే.
అవునవును.
ఇప్పటికీ కూడా డబ్బు ఉన్నోనికి, బిల్డింగ్ ఉన్నోనికి మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వెళ్ళినాయి. ఇంతవరకు నిరుపేదలు గుడిసెలు చూడండి, మీరు వీడియో తీసుకోండి,
భేదోడికి ఇలా చూడు ఎట
ఒకసారి అంతా కవర్ చేయండి బ్రదర్, ఒకసారి వన్ మినిట్.
మొత్తం మొత్తం అసలు వీళ్ళకి ఇస్తే ఉండరా డబుల్ బెడ్రూమ్లో?
అవును అన్ని
సరే నాకంటే ఇల్లు ఉంది పర్లేదు, ఏమంటే వీళ్ళకి ఇస్తే ఉంటారు కదా. ఏం లేదు, డబుల్ బెడ్రూమ్ లేదు, ఏం లేదు. డ్యూటీపల్లిలో ఇప్పటికి నాలుగు వందలు ఉన్నాయి ఇండ్లు, నాకు తెలుసు.
ఓకే. అవును.
నాలుగు వందలు ఉన్నాయి, నాలుగు వందల మంది ఇక్కడ లేరు కదా, టూ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు, ఇచ్చేస్తే అయిపోతుంది కదా. డబుల్ బెడ్రూమ్ కాదు, ఇప్పుడు ఇందిరమ్మ గృహ దాని గురించి ఇట్లా వస్తుంది. మళ్ళీ ఇంతవరకు ఏం లేదు, సర్వే చేసుకోపోయారు, ఓట్లు ఉన్నాయి వీళ్ళకి,
ఓట్లు ఉన్నాయి, ఆధార్ కార్డులు ఉన్నాయి.
ఒకటి ఇంకోటి నేను మాట్లాడేది ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ గుడిసెలు ఉన్నట్లున్నాయి, వర్షాకాలం వస్తే ఏ ఎట్లుంటారన్నా
ఏం లేదు.
దారులు మట్టి
అందులోనే
వర్షాకాలంలో?
మొత్తం
వర్షాలకు పడ్డాయి ఎన్ని
అందులోనే అందులోనే వర్షాలు
ఇంకోటి ఇప్పుడు ఇప్పుడు చలికాలం కూడా ఉన్నది కదా, చలికాలంలో ముందే కవ్వలరు,
కిందకి
వర్షాకాలంలో
మళ్ళీ ఇవన్నీ ముందే కవ్వలరు, ఎట్లుంటారు నాకు?
సార్, వర్షాకాలంలో మరీ ఎక్కువ పాములు వస్తాయి సార్.
పాములు పాములు అవుతాయి చెప్పకూడదు.
అసలు వర్షాకాలంలో అయితే నువ్వు గుడిసెలలోకి వచ్చి దూరుకుంటాయి, ఏం లేదు.
ఆ.
పాములు
రోజుకి వచ్చి పది పది కొట్టేస్తారు
వానాకాలంలో ఎక్కువ వస్తాయి పాములు.
ఉమ్.
ఎన్ని అని కొడతాం, ఎన్ని అని చేస్తాం. ఒకటంటే ఒకటి నాగుపాములు, వానపాములు, ఏ పాములు
అన్ని పాములు వస్తుంటాయి.
మళ్ళీ గుడిసెల పైన బండలు రాళ్ళు కూడా పడతాయి పైనుంచి.
అంటే ఏ పాములే. రాళ్ళు పడతాయి, మట్టి పడతాయి, పైనుంచి తొలుతాయి.
రాళ్ళు పడతాయి పైనుంచి.
ఈ రోడ్లు లేదు, ఏం
రాళ్ళు
అరే
లేదు. మమ్మల్ని పట్టించుకొని దారుడే లేడు.
పట్టించుకోవట్లేదు అసలు.
ఒక్కొక్క రాయి కింటా రాళ్ళు, ఏం కింటా పది కింటాలు రాళ్ళు.
వంద కిలోలు యాభై
ఇప్పుడు ఇంకోటి మీకు మెయిన్ కావాల్సింది రోడ్ కావాలి కదా పెద్ద
రోడ్డు ఒకటి కావాలి,
రోడ్డు,
రోడ్లు ఖచ్చితంగా కావాలి సార్.
జాగలు కొలుచుకొని పట్టాలు పట్టాలు ఇస్తే
స్థలాలు ఏదో
స్థలాలు కావాలి మాకు.
చెప్పుకుంటాం.
పట్టాలు ఇప్పిస్తే మాకు, మేము మినిమం మాది ఆంధ్ర అయినా కూడా మేము మినిమం ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఇక్కడనే ఉంటున్నాం సార్.
ఓకే.
ఆధార్ కార్డులు ఉన్నాయి, ఓటు కార్డులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మాకు.
మేము మినిమం కింద ఇరవై సంవత్సరాలు ఉన్నాం. వీడికి వచ్చి మినిమం పది సంవత్సరాలు కావస్తుంది.
ఆ.
ఓట్లు ఉన్నాయి, ఓట్లు వేసినాం, ఆధార్ కార్డు మొత్తం మార్పించుకున్నాం.
ఆ.
మమ్మల్ని పట్టించుకోవట్లేదు అధికారులు మొత్తం. ఎవరైనా వచ్చి ఓట్లు అడుగుతుర్రు, చేస్తుర్రు,
ఏదన్నా ఉంటే
వస్తుండ్రు పోతుండ్రు సార్.
పోతుర్రు, ఇప్పిస్తామంటుర్రు. కానీ ఇప్పించేది లేదు, ఏం లేదు, వచ్చేది లేదు, ఏమో చేసేది లేదు, ఏం లేదు.
వాళ్ళు ఇచ్చింది లేదు, మేము తీసుకున్నది లేదు.
మాకు బతుకుదేరు ఇక్కడనే, వ్యాపారం ఇక్కడనే, ఎక్కడ పోతలే మేము.
రోడ్డు చూడండి, ఆ రాళ్ళు గుట్లు, ఆ బండ్లు గుల్ల అయిపోతున్నాయి. మేము అటు పోవట్లేదని ఇటు తెలంగాణకి వెళ్ళి ఆధార్ కార్డు మొత్తం మార్పించుకున్నాం, ఓట్లు
ఓట్లు మొత్తం చేపించుకున్నాం.
గత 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 ఇరవై సంవత్సరాల నుంచి మీరు బాగా తంటాలు పడుతున్నారు మీరు మీరు
కూడా వేసినాం.
ఓ ఇరవై
అడుతున్నాం, తిరిగి తిరిగి
బతకడానికి.
సంవత్సరాల నుంచి
తిరిగి ఇటు చెట్లు అయినామండి.
ఆ.
ఇక్కడ చెట్లు అక్కడ అక్కడ వేసినాం గుడిసెలు, అక్కడ తరిమేశారు.
ఆ.
అక్కడ మా పట్టా భూమిలో మీరు ఉండబాగాని కబ్జాలు చేస్తారు, ఇది చేస్తారు చేస్తారని తరిమేశారు.
మీరు ఉండబా పట్టా భూములు ఉండబాగానే జరిగేది.
ఉమ్.
శ్రీనివాస్ గౌడ్ హయాంలో వాళ్ళ ప్రభుత్వంలో ఇది చూపించారు.
ఉమ్.
ఇది చూపించి ఇది చూపించినప్పటి నుంచి ఏనే ఉన్నాం.
ఉమ్.
ఏమున్నా కానీ ఈ తంబాలు బోరు వారు నీళ్ళు వేశారు.
ఆయన వేసిండు.
కానీ నా రోడ్లు అయితే ఈ పట్టాలు
ఆయనే సార్.
ఇల్లులు,
ఇప్పిస్తాం, ఇల్లు ఇప్పిస్తాం అది అని చెప్పారు. తరకు చేసింది లేదు, పెట్టింది లేదు, రాలేదు అసలు.
ఇప్పుడు వస్తారు మామ, సర్పంచ్ ఎలక్షన్లకి కౌన్సిలర్ ఎలక్షన్లకి వస్తారు.
ఇంకో నెల ఉంది.
ఏం రాదులేమా అట్లా
ఏం చేయాలి?
వస్తారు, ఓట్లు అడుగుతారు, ఇప్పిస్తాం ఖచ్చితంగా, మేము ఇప్పిస్తాం, మేము చేస్తాం అంటున్నారు.
అడుగుతారు కానీ వెళ్ళిపోతుండ్రు.
ఏ ప్రభుత్వం ఇప్పించింది లేదు, చేసింది లేదు. మేము ఈ గుట్లలోని, ఈ పాములలోని, ఈ తేళ్లలోనే రావాల్సిందే.
బతికినోడు సావటం, సచ్చినోడు సావటం, బతికినోడు బతకటం.
మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు.
చలికాలం అంతే, వానకాలం అంతే.
ఓట్లు రోజే
చూసా చూశారు కదా మిత్రులారా మీరే, ఈ ఈ వ్యవస్థ ఏ విధంగా ఉందంటే గత ముప్పై సంవత్సరాల నుంచి వీళ్ళు ఇక్కడనే నివసిస్తున్నారు వాళ్ళు వీళ్ళు. కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అయినా సరే, ఇక్కడ ఉన్న ఎంపీ అయినా సరే, ఇక్కడ ఉన్న లీడర్స్ ఎవరైనా సరే వీళ్ళను ఇంత కూడా పట్టించుకోవడం. రోడ్ ఒకసారి మీరే చూడండి మిత్రులారా, రోడ్డు ఏ విధంగా ఉందంటే ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను, ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు ఇక్కడ ఇక్కడ నుంచి అక్కడ మా మమ్నార్ లోకల్ తీసుకోవడానికి ఎంత ఎంత అవస్థలు పడతారు.
ఆటోలు లేవు, ఏం లేవు. ఏం వస్తాయి ఆటోలు?
ఆటోలు రావట్లే, ఏం
లోపల ఉన్న
మరి ఇటు వస్తే రారు
లేవు.
లోపల ఉన్న పాపనో బాబో చనిపోతే ఎవరికి ఎవరు రెస్పాన్సిబిలిటీ?
అసలు.
ఒకసారి మీరే బాగా గమనించండి మిత్రులారా ఏ విధంగా ఉందో. ఇక్కడ ఎమ్మెల్యే దగ్గర కూడా తీసుకుపోయే ప్రయత్నం చేద్దాం మేము మేము అంతేకా.